Mohanavani ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. ఈ కథ వ్రాసిన వారు పోతరాజు కృష్ణకుమారి. ఈ కథకి అవార్డు వచ్చినది. చదువుతున్నది దేశరాజు లక్ష్మీకుమారి. Adavi mokka. Adavi mokka అనే కథకి అవార్డు వచ్చింది. Adavi mokka. హలో దీది. హాయ్ పింకీ, ఎలా ఉన్నావు? బిజీగా ఉన్నట్టున్నావు, ఫోన్ చేసి చాలా రోజులైంది. హా దీది, స్కూల్ బిల్డింగు కన్స్ట్రక్షన్ అయింది, ఆ హడావిడిలో ఉన్నాను. అంతా కంప్లీట్ అయింది. వచ్చే నెల ఓపెనింగ్. మీరు సాగర్ సాబు తప్పకుండా రావాలి, ముందు మీకే చెప్పాను అంది పింకీ. ఓ, తప్పకుండా వస్తాం, నాకైతే చాలా ఆనందంగా ఉంది, అనుకున్నది సాధించావు అన్నాను. ఈ మాటలు నిజంగా నా గుండెల్లో నుండి వచ్చాయి. Thank you Didi అంటూ కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేసింది పింకీ. ఎలాగైనా వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాను. తన గురించి ఆలోచిస్తున్నా. ఇంతలో మా పక్కింట్లో ఉండే అరుంధతి గారు వచ్చారు. జయ, ఇవిగో మా చెట్టు మామిడికాయలు. ఏమిటో ఈ సంవత్సరం కాపు సరిగా రాలేదు, అక్కడికి ఎరువు కూడా వేశాను అంటూ అరడజను మామిడికాయలు తెచ్చి ఇచ్చి వెళ్ళారు. నాలో మళ్ళీ ఆలోచనలు. ఎరువు వేసి అతి జాగ్రత్తగా పెంచే పెరటి మొక్కలు మితంగా కాపు కాస్తాయి. అడవిలో నేను చూసిన మామిడి చెట్లు మాత్రం ఎటువంటి ఎరువులు లేకుండా ప్రకృతిలో సహజ వాతావరణంలో ఏపుగా పెరిగి అపరిమితమైన కాపు కాస్తాయి. దాని కాయలు పండ్లు అందరూ కోసుకుంటే వారు ఒక్క మామిడే కాదు, అడవిలోని అన్ని చెట్లు ఆకాశానికి అంటుతున్నట్టు ఉంటాయి. అక్కడ వారికి నీడనిస్తూ ఎన్నో రకాలుగా ఉపయోగపడడం చూశాను. జంగ్లీ మనిషి అని అందరూ అనుకునే పింకి కూడా ఆ అడవి చెట్టు లాంటిదే. ఏమిటి జయ, ఈ మధ్య క్లబ్కి రెగ్యులర్గా రావడం లేదు అడిగింది మిసెస్ బెనర్జీ. తనకి కొత్త ఫ్రెండ్స్ దొరికారు, అక్కడే బోల్డంత కాలక్షేపం. ఇక మనతో గడిపే తీరికేది? కాస్తంత వ్యంగ్యంగా అంది మాల. ఎవరు ఆ పింకీ అయినా? ఆ పిల్ల తప్ప నీకు ఇంకా ఎవరూ దొరకలేదా ఫ్రెండ్షిప్ చేయడానికి? మన స్టేటస్ చూసుకుని స్నేహం చేయాలోయ్ జయ, అరుణారావు సలహా. అందరి మాటలు విన్నానే కానీ ఏ సమాధానం చెప్పలేదు. అసలు వాళ్ళ మాటలకు పెద్దగా స్పందించాలి అని కూడా అనుకోలేదు. బ్యాంకు ఉద్యోగులకు మారుమూల పల్లెలు, నగరాలు, పట్టణాలు, ఇతర రాష్ట్రాలు బదిలీ సర్వసాధారణం. అలా జార్జండ్కి 45 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఖేలారి అనే ఊరికి మా వారికి మేనేజర్గా బదిలీ అయ్యింది.
అక్కడ ఉన్న బొగ్గు గనుల లావాదేవీల కోసం ఉన్న ఆంధ్రా బ్యాంక్ బ్రాంచి అది. దూరంగా బొగ్గు గనుల కార్మికులు క్వార్టర్స్ ఉన్నాయి. మాకిచ్చిన బిల్డింగు అడవి మధ్యలో ఉన్నట్లే ఉంది. దూర దూరంగా విసిరేసినట్టు ఉన్న బిల్డింగ్స్లో ఇంజనీర్లు, ఇతర ఉన్నత స్థాయి అధికారులు ఉంటారు. వీరు కాక గిరిజనులు ఉండే గుడిసెలు కొన్ని. నరసంచారం తక్కువగా ఉండే అక్కడ కాలక్షేపానికి ముఖ్యంగా ఆడవాళ్ళు మొహం వాచిపోవాల్సిందే. మగవాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళగానే ఆడవాళ్ళు క్లబ్లో కలుసుకుని కార్డ్సు, క్యారమ్స్, చెస్ ఇలా రకరకాల ఆటలతో కాలక్షేపం చేస్తూ ఉంటారు. మేము అక్కడికి వెళ్ళిన 2 రోజుల తర్వాత ఇంజనీర్ గారి భార్య మిసెస్ మాలా వచ్చి పరిచయం చేసుకుని తమ క్లబ్లో మెంబర్గా చేర్పించింది. మాకు ఇచ్చిన క్వార్టర్స్ చాలా పెద్దది, విశాలమైన ఆవరణ. అందులో మాకంటే ముందుగా ఉన్నవారు పెంచిన కొన్ని మొక్కలు నీళ్లు పోసేవారు లేక ఎండిపోయి ఉన్నాయి. ఇంకా మామిడి, నేరేడు ఇలాంటి చెట్లు ఇంటి చుట్టూ ఉన్నాయి. అవి మహావృక్షాలు. మామూలుగా మనం ఇళ్లలో ఉండే మామిడి చెట్టుకి నాలుగింతలు ఉంటాయి. మేము అక్కడికి వెళ్ళిన మర్నాడే మా బిల్డింగ్కి ఎదురుగా ఉన్న చిన్న పెంకుటింట్లో ఉండే ఒక అతను వచ్చి పరిచయం చేసుకున్నాడు. అతని పేరు బల్వీర్, పంజాబీ, బొగ్గు గనుల్లో లేబరు సూపర్వైజర్గా పనిచేస్తాడట. సార్, ఇదంతా అడవి ప్రాంతం, మీకేమైనా సాయం కావాలంటే మొహమాటం లేకుండా అడగండి అని అతని భార్య పింకీ మాకు ధైర్యం చెప్పి వెళ్ళారు. మా వారు బ్యాంకుకు వెళ్ళాక నేను పనులన్నీ చేసుకుని కూర్చోగానే పింకీ వచ్చేది. అక్కడ స్థానికుల కబుర్లు ఇంకా ఏవో ఏవో చెబుతూ ఉండేది. మొదట్లో ఆ పిల్ల మాటలు విసుగ్గా అనిపించేవి. క్లబ్కి అందరూ మధ్యాహ్నం 2 గంటలకు వస్తారు, అప్పటిదాకా ఈ బాధ తప్పదు అనుకునేదాన్ని. కానీ రాను రాను నాకు ఆ పింకీ పట్ల ఆసక్తి పెరిగింది. ఆ పిల్ల చాలా అందంగా అడవి మల్లెంత స్వచ్ఛంగా ఉంటుంది. ఎప్పుడు మొహంలో చిరునవ్వు, ముగ్గురు పిల్లలు, ముచ్చటైన కుటుంబం. ఒకరోజు నేను క్లబ్కు వెళ్ళడానికి బద్దకించి తోచక పింకీ ఇంటికి వెళ్ళాను. ఆరు బయట చెట్టు కింద కొంతమంది పిల్లల్ని కూర్చోబెట్టుకుని చదువు చెప్తోంది పింకీ. వాళ్ళకి ఇంగ్లీష్లో అక్షరాలు చెప్తున్నా మాట్లాడే భాష అర్థం కాలేదు. అదే అడిగాను. ఇది సంతాల్ భాష అన్నది. నీకు ఎలా వచ్చు, మీరు పంజాబీలు కదా అడిగాను హిందీలో. అక్కడ అందరం హిందీలోనే మాట్లాడుకుంటాం. నవ్విందే కానీ సమాధానం చెప్పలేదు. తను రోజు అక్కడ ఉన్న గిరిజన పిల్లలకు చదువు చెప్తూ ఉంటుంది. పింకీ ముగ్గురు పిల్లలు, 8, 6, 4 సంవత్సరాల వయసు వాళ్ళు. కొంచెం దూరంలో ఉన్న క్వార్టర్స్లోనే కాన్వెంట్లో చదువుతారు. ఎందుకో తెలీదు కానీ నాకు పింకీ అంటే చాలా అభిమానం ఏర్పడింది. క్షణం ఖాళీగా ఉండదు, ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. బల్వీర్ ఆఫీస్కి పిల్లలందరూ స్కూల్కి వెళ్ళగానే ఊరికే కూర్చోకుండా ఊలుతో రకరకాల బొమ్మలు, టేబుల్ క్లాత్లు, డోర్ మేట్స్ ఇలా తయారు చేసి అమ్ముతూ ఉంటుంది. ఇంట్లో కూడా అన్ని ఊలు స్పాంజితో తయారు చేసి అలంకరణ బొమ్మలే, వెదురుతో అందమైన ఫ్లవర్ వాజులు, బుట్టలు తయారీ చేస్తుంది. ఇక పెరడులో రకరకాల కూరగాయలు పెంచుతుంది. టైలరింగ్ చేస్తుంది. ఆడవాళ్ళ దుస్తులు రకరకాల మోడల్స్ కుడుతుంది. ఇన్ని చేస్తున్నా అలసట కానీ విసుగు కానీ కనిపించవు ఆ అమ్మాయి మొహంలో.
ఒకరోజు నేను అడిగాను, నాకు ఊలుతో చేసేవన్నీ నేర్పుతావా అని అడిగాను. తప్పకుండా దీది అంది. ఆ మర్నాడే వాళ్ళ ఆయన చేత కావాల్సిన సామాగ్రి అంతా తెప్పించింది. నా శిష్యరికం మొదలైంది. పింకీ సాయంతో పెరడు శుభ్రం చేసి కూరగాయలు, ఆకుకూరలు, పువ్వులు, చెట్లు పెంచసాగాను. దాంతో నాకు క్లబ్కు వెళ్ళడానికి తీరిక లేక పింకీ దగ్గర కూర్చోవడం మొదలుపెట్టాను. నేను పింకీతో స్నేహం చేయడం వీళ్ళు ఎవరికీ ఇష్టం లేదు. అందుకే నా మీద ఈ వ్యంగాస్త్రాలు. ఒకరోజు మాల, మిసెస్ బెనర్జీ, మిగిలిన మా ఫ్రెండ్స్ అందరూ మా ఇంటికి వచ్చారు. లాన్లో కుర్చీలు వేసుకుని కూర్చుంటే కాంపౌండ్లు వాళ్ళు అంటూ ఏమీ లేవు కాబట్టి ఎదురుగా ఉన్న పింకీ వాళ్ళ ఇల్లు కనపడుతుంది. మేము టీ తాగి కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాం. ఇంతలో పింకీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు. వాళ్ళు డ్రెస్ మార్చుకుని వచ్చేలోపు పింకీ ఆవరణలో ఉన్న క్యారెట్ మొక్క పీకి శుభ్రంగా కడిగి లేత క్యారెట్స్ తినడానికి ఇచ్చింది. అది చూసేనే వాసన చీచి అదేం తిండండి అంది ఈసనింపుగా. మాలా నేనైతే చచ్చినా ఇలాంటి తిండి పెట్టను, అసలు మా వాడికి అన్నీ వేడివేడిగా వెరైటీలు కావాలి అంది. మాలకి ఒకడే ఒక్క కొడుకు, బోర్డింగ్ స్కూల్లో చేర్పించారు. తమ భార్యాభర్త ఇద్దరు వంట చేసుకోవడానికి ఈమెకి బద్ధకం. 2 రోజులు వంట చేసి ఫ్రిడ్జ్లో పడుతుంది. వదిలేయండి పాపం, బల్వీర్ది చిన్న ఉద్యోగం, మనలాగా పోషకాహారం ఇవ్వాలి అంటే కుదరదు పాపం. బెనర్జీ సానుభూతి. ఏమీ లేకపోయినా మహాపొగరు, ఎవరితోనూ సరిగా మాట్లాడదు, కనపడితే నవ్వడం తప్ప. ఈ అడవి పిల్లల్ని పోగేసి చదువు అంటూ తనేదో సంఘ సంస్కర్త అన్నట్టు పోజు కొడుతుంది. స్టేటస్ చూసి స్నేహం చేసి లలిత వీళ్ళని చూసి వచ్చి పలకరించింది పింకీ. ఎవరేమనుకున్నా నాకు పింకీ రోజు రోజుకు దగ్గర కాసాగింది. దీది ఏం చేస్తున్నావు అంటూ వచ్చింది పింకీ. నేను అప్పుడే పనంతా అయిపోయి చేతిలో ఒక పుస్తకం తీసుకుని కూర్చున్నా. అమ్మ వచ్చింది అంటూ పరిచయం చేసింది. ఆమె పింకీ కంటే చాలా ఆధునికంగా ఉంది. స్వచ్ఛమైన హిందీ, మధ్యలో ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఎంతో కలివిడిగా ఉంది. కానీ ఆమె పింకీతో మాట్లాడేటప్పుడు సంతల్ భాషలో మాట్లాడేది. ఆమె 10 రోజులు ఉంది. ఆ సమయంలో ఆమె ద్వారా వాళ్ళ కుటుంబం పింకీ గురించి ఎన్నో విషయాలు తెలిసి. పింకీ తల్లిదండ్రులు సంతాల్ తెగకి చెందిన గిరిజనులు. ఆ రోజుల్లోనే పింకీ తండ్రి డిగ్రీ చేసి గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించి జార్జెట్లో సెటిల్ అయినారు. పింకీ బిఏ చదివింది. బల్వీర్ వీళ్ళ ఇంటి ఎదురుగా ఉండేవాడు. పంజాబీ. ఇద్దరూ ప్రేమలో పడ్డారు. అయితే ఇంటర్ వరకే చదివిన బల్వీర్ని ఇచ్చి చేయడానికి పింకీ తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. అలాగే ఒక గిరిజన పిల్లని చేసుకోవడానికి బల్వీర్ తల్లిదండ్రులకు ఇష్టం లేదు. అతి కష్టం మీద పింకీ తల్లిదండ్రులు ఒప్పుకున్నారు. కానీ బల్వీర్ వైపు నుంచి వ్యతిరేకత. మళ్ళీ వీళ్ళు పెళ్లి చేసుకున్నారు. వీళ్ళు ఈ వ్యతిరేకల మధ్య పెళ్లి చేసుకున్నారు. పింకీ తండ్రి తన రిమాండ్లో ఉన్న బల్వీర్కి ఇక్కడ ఉద్యోగం ఇప్పించాడు.
రికమెండేషన్తో బల్వీర్కి ఇక్కడ ఉద్యోగం ఇప్పించాడు. ఒకగానొక కూతురు, అల్లుడి చాలీ చాలని ఆదాయం, కష్టపడుతోందని ఆర్థిక సాయం చేయాలనుకున్న పింకీ బల్వీరు ఇద్దరూ ఒప్పుకునేవారు కాదు. పిల్లలు పుట్టకముందు ఇక్కడ కార్మికుల పిల్లల కోసం ఉన్న స్కూల్లో టీచర్గా పనిచేసేదట. పిల్లలు పుట్టాక మానేసింది. అయితే ఊల్తో, స్పాంజితో రకరకాల అలంకరణ వస్తువులు చేసి నైపుణ్యం ఉండడంతో ఖాళీ సమయాల్లో అవి చేసి అమ్ముతూ ఉంటుంది. పింకీ తల్లికి మాత్రం తన కూతురు అలా అడవిలో బతకడం ఇష్టం లేదు. తనలాగా మోడర్న్గా ఉండాలి, ఉద్యోగం చేయాలి అని ఆమె కోరిక. తాను స్వయంగా గిరిజన తెగే అయినా పింకీ వాళ్ళతో కలిసిమెలిసి ఉండడం పింకీ తల్లికి అసలు ఇష్టం లేదు. సిటీలో ఏదైనా ఉద్యోగం చూసుకోమని పోరి పోరి విసుగొచ్చి ఊరుకుంది. ఇది వట్టి జంగ్లీ మనిషి అని విసుక్కుంటూ అనేది. పింకీ మాత్రం నాకు ఇలా ఉండడమే ఇష్టం దీది అంటుంది. పింకీ తల్లి మాత్రమే కాదు, అక్కడ అందరూ పింకీని అనాగరికురాలు, అడవి మనిషి అనే పిలుస్తారు. నాకైతే ఆమె ఒక ఆదర్శ మహిళ అనిపిస్తుంది. బల్వీర్ని ఎంతో ప్రేమిస్తుంది. పిల్లల కోసం ఉద్యోగం మానేసిన ఇతర వ్యాపకాల ద్వారా భర్తకి చేదోడు వాదోడుగా ఉంది. చదువు సంస్కారం లేకుండా తిరిగే అక్కడి గిరిజన పిల్లలకు చదువు చెబుతూ ఒక సంస్కర్త అయింది. ఎవరూ తన గురించి ఏమనుకున్నా తన సిద్ధాంతాలే తనవి. భర్తలు పుష్కలంగా సంపాదిస్తుంటే అన్నిటికీ పని మనిషి మీద ఆధారపడుతూ ఇటు పుల్ల తీసి అటు పెట్టకుండా పిల్లల్ని చదువు చదువు అంటూ ట్యూషన్లు హాస్టల్లో దూరంగా ఉంచుతూ సరదాలతో కాలక్షేపం చేసే నాగరికులు అనుకునేవాళ్ళు వీళ్ళు పింకీని అడవి మనిషి అనుకోవడం సహజమే. ఇలాంటి పింకీ ఒకరోజు ఒక కోరిక ఉన్నది అంది, గిరిజన ప్రాంతాల్లో స్కూలు పెట్టాలి అని. మరి ఆ కోరిక నెరవేరుతుందో లేదో. ఇదంతా జరిగి 15 సంవత్సరాలు అయ్యింది. మేము ఏ ఏ ప్రాంతాలు తిరిగామో అక్కడ వాళ్ళతో కొంతమందిని మామూలుగా పరిచయస్తులుగా మర్చిపోయేదాన్ని. కొంతమందితో ఇప్పటిదాకా ఫోన్లో మాట్లాడుతూనే ఉంటాను. ఖిలారీలోని వారితో స్నేహం ఈనాటికి కొనసాగుతూనే ఉంటుంది. దానికి కారణం అక్కడ వేరే ఏ వ్యాపకం లేకపోవడమే. అక్కడ వారందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు. మాల భర్త చనిపోయాడు. పిల్లలిద్దరూ అమెరికాలో ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉండలేక ఒక సర్వెంట్ని తోడుగా ఉంచుకుని ఒకతే ఇండియాలో ఉంటుంది. షుగర్, బీపీ ఉండడంతో ఆకుకూరలు, కాయగూరలు, సలాడ్స్ ఆమె భోజనం. రాత్రిపూట గోధుమ రవ్వ జావా. ఎప్పుడైనా క్లబ్కు వెళ్ళడం లైఫ్ చాలా బోరుగా ఫీల్ అవుతుంది. పింకీ తన పిల్లలకి గోధుమ రవ్వ జావలాగా కాచి అందులో పంచదార పాలు వేసి పొద్దున్నే ఇస్తే మాల నవ్వేది, అడవి తిండి అనేది. ఇప్పుడు తన ఆహారం అదే అయింది. ఇంచుమించు అందరి పరిస్థితి అదే. ఇక పింకీ విషయానికి వస్తే పింకీ పెద్ద కొడుకు జార్జెండ్లో సివిల్ ఇంజనీరు. కూతురు పెళ్ళయింది. అత్తగారు వాళ్ళది పంజాబ్. రెండో కొడుకు డిగ్రీ. తల్లి ప్రోత్సాహంతో జార్జెంట్లోనే హస్తకళ్ళు, ఉన్ని దుస్తులు షాప్ ఓపెన్ చేశాడు. వాటి తయారీ కేంద్రం కూడా ఓపెన్ చేశాడు. అది బాగా డెవలప్ అయ్యి అనేక బ్రాంచెస్తో ఎంతోమందికి ఉపాధి కల్పిస్తుంది. అందరూ బాగా సెటిల్ అయ్యారు.
పిల్లల్ని అతి కట్టడి చేయకుండా వారి అభిరుచులను గమనిస్తూ వాళ్ళ ఎదుగుదలకు దోహదపడింది. ఇప్పుడు పింకీ కోరిక నెరవేరుతున్నది. గిరిజన ప్రాంతంలో కేవలం గిరిజన పిల్లల కోసమే స్కూల్ పెట్టింది. దాని ఓపెనింగ్ రోజు తప్పక రమ్మని ఆహ్వానించింది. మేము ఖెలారీలో ఉన్నప్పుడు మా ఆవరణలో పెద్ద మామిడి చెట్టు ఉండేది. అది చెట్టు కాదు, మహావృక్షం. దాని నీడ చెట్టు చుట్టూ దాదాపు 50 అడుగుల మేర విస్తరించి ఉండేది. దాని కాయలు ఎంతోమంది కోసుకుని వెళ్ళేవాళ్ళు. ఇంత పెద్ద మామిడి చెట్టు ఉంటుందా అని నేను ఆశ్చర్యపోయేదాన్ని. అడవి జాతి అలాగే ఉంటుంది ఇది అనేది. పింకీని అందరూ అడవి జాతి అనేవాళ్ళు. నిజమే, ప్రకృతిలో సహజత్వానికి దూరంగా జీవించిన పింకీ తనకి తెలిసిన కొద్దిపాటి విద్యతోనే నేడు ఎంతోమందికి నీడనిస్తోంది. ఇదండి Adavi mokka. కొంచెం పెద్ద కథే ఉండొచ్చు, ఇది చాలా నచ్చుతుంది అందరికీ. తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. Mohan Vani channel.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.